వాయురాజే స్వాహాయే స్వశక్తికాయే నమశ్చండిజే మహాదేవం సమర్పయామి నమః స్వాహా. సత్యాయ ఏవ సత్యాసందో యజమానస్య కామాః జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే జయ.
Welcome to my channel. This is Lalitha from Lalitha Talks. మీ అందరికీ దేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ప్రస్తుతానికి మనమైతే బాలా త్రిపుర సుందరి టెంపుల్కి అయితే వచ్చాము. హిమాయత్ నగర్ దోమలగూడలో ఉండే ఈ టెంపుల్కి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే ఇప్పుడే ChandiHomam అయితే జరిగింది, చాలా చక్కగా జరిగింది. ఎంతో మనశ్శాంతిగా కూడా మనకు అనిపిస్తుంది ChandiHomam చేసిన తర్వాత. అలాగే రేపు అంటే మూడవ రోజు అన్నదానం సందర్భంగా ఇక్కడ కార్యక్రమాల గురించి అయితే మనం ఇక్కడ చైర్మన్ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
ఇప్పుడు బాల త్రిపుర సుందరి టెంపుల్ అంటేనే మనకి చాలా తక్కువ కనిపిస్తుంది. సో అది కాక ఈ దోమలగూడలో ఉండడం ఒక విశేషంగా మనం భావించవచ్చు. అలాగే ఆ నవరాత్రుల సందర్భంగా ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరుపుకుంటారో మీరు కొంచెం వివరిస్తారా?
శ్రీమాత్రే నమః. భక్తజనులందరికీ కూడా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా హైదరాబాద్ నగరంలో ప్రప్రథమైనటువంటి బాలా త్రిపుర సుందరి దేవి మందిరము ఇది. పూర్వీకులు గతంలో స్వయంగా నిలిచినటువంటి అమ్మవారు రాను రాను దినదిన అభివృద్ధి చెందుతూ గత పదిహేను సంవత్సరాల కింద పునర్నిర్మాణం చేయడం జరిగింది. తదనంతరము దాతల సహాయకారంతో ఈ మందిర నిర్మాణం చేయడం జరిగింది. తదనంతరం ప్రతి సంవత్సరం కూడా దేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మహాచండీ యాగము, అన్న అన్నప్రసాద కార్యక్రమాలు విశేషంగా జనులంతా కూడా భక్తులంతా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అమ్మవారి యొక్క ప్రతిభ, అమ్మవారి యొక్క శక్తి అఖండమైనది. ఈ బాలా త్రిపుర సుందరి దేవి హైదరాబాద్ భాగ్యనగరంలో ప్రప్రథమంగా నిలిచినటువంటి అమ్మవారు. ఈ పరిసర ప్రాంతాల్లో బాలా త్రిపుర సుందరి దేవి రూపమైనటువంటి మందిరం ఎక్కడ కూడా లేదు. మా అదృష్టంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా అదృష్టంగా భావిస్తూ, నగరంలోనే కాకుండా రాష్ట్రంలో సెకండ్ అయినటువంటి రెండవ అమ్మవారుగా, మరి దేవాది దేవతలకు ప్రథమ ఆదర్శ పురుషురాలైనటువంటి జగజ్జని మాత, ప్రథ జ్ఞాన జ్ఞానము, బుద్ధి, శక్తి అన్నిటి కూడా ప్రథమంగా బాలా బాలాయే బాలా త్రిపురయే నమః, బాలా త్రిపుర సుందరే నమః అమ్మవారితోని ఈ బాల రూపంలో వెలిసినటువంటి అమ్మవారు మహాశక్తులు కలగ కలిగి కలిగినటువంటి అమ్మవారు. ఈ అమ్మవారి ద్వారానే అనేకమైనటువంటి రూపాలు, తొమ్మిది రూపాలుగా అమ్మవారు అవతరించి ఈ నవ నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటా ఉంటారు. కాబట్టి అమ్మవారి ప్రప్రథమంగా ఎక్కడ చరిత్ర చూసినా రామాయణం మహాభారతంలో కానీ ఈ శివపురాణంలో కానీ ఎక్కడైనా మహాదేవుడు సృష్టించినటువంటి ఈ అమ్మవారి యొక్క శక్తి, ఈ శక్తి పీఠాలలో ఫస్ట్ ప్రప్రథమంగా అమ్మ బాలాత్రిపుర సుందరి దేవి అమ్మగా నిలుస్తున్నది. ఇక్కడ ప్రతి రోజు కూడా నిరంతరం పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులు విశేషంగా వస్తారు, అధిక సంఖ్యలో పాల్గొంటారు. నవరాత్రుల్లో విజయవంతంగా ముగుస్తుంది. కాబట్టి ఈ అమ్మవారి కృప మీ అందరికీ భక్తులందరికీ కూడా కలగాలని మరొకసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. శ్రీ బాలాత్రిపుర సుందర దేవత ఏ నమః. అమ్మల కన్నమ్మ ముగ్గురమ్మల మూలపుడమ్మ చాలా పెద్దమ్మ నేటి అవతార దేవత దసరా శరన్నవరాత్ర మహోత్సవకాలే ద్వితీయ దివసే గాయత్రీ దేవత ఏ నమః. అనుగ్రహతాయోజనా వృద్ధ్యర్థం ఆనంద నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. నిత్యత శ్రేయ.